మిత్రులందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వము దివ్యాంగుల విద్యా ఉద్యోగ రిజర్వేషన్లలో ఒక కొత్త విధానాన్ని తీసుకురావడం అనేది జరిగింది. ఈ కొత్త విధానాన్ని తీసుకురావడం వెనుక కారణం ఏంటి అంటే, ఇక్కడ నకిలీ వికలాంగులను, బోగస్ వికలాంగులను నివారించడానికే కేంద్ర ప్రభుత్వం ఈ కొత్త విధానాన్ని తీసుకురావడం అనేది జరిగింది. ఎలాంటి కొత్త విధానాన్ని తీసుకువచ్చారు, వికలాంగులు దానికి అనుగుణంగా ఏ విధంగా వారు నడుచుకోవలసి ఉంటుంది అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇక్కడ దివ్యాంగులకు సంబంధించి ఇక్కడ విద్యా ఉద్యోగ అవకాశాల విషయంలో కానివ్వండి, లేదా వెల్ఫేర్ స్కీమ్స్ విషయంలో కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ అప్డేట్ వివరాలను వెంటనే మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే, కేంద్ర ప్రభుత్వము దివ్యాంగులకు ఇక్కడ విద్యా ఉద్యోగాల విషయంలో 4% రిజర్వేషన్ను ఖచ్చితంగా అమలు చేయడానికి ఒక కొత్త విధానాన్ని తీసుకురావడం అనేది జరిగింది. వికలాంగుల ధృవీకరణ పత్రం ఏదైతే ఉందో దానిని ఆయా రిక్రూట్మెంట్ల పరిధిలో ఏదైనా ఉద్యోగానికి దివ్యాంగులు దరఖాస్తు చేసుకున్నప్పుడు ఆ ధృవీకరణ పత్రాన్ని UDID తోటి సరిపోల్చాలి అని చెప్పేసి అన్ని రిక్రూట్మెంట్ బోర్డులకు, అంటే యూపీఎస్సి కానివ్వండి, ఏపీఎస్సి కానివ్వండి, టీఎస్పిఎస్సి కానివ్వండి, ఇతర అనదర్ రిక్రూట్మెంట్ బోర్డులకు కేంద్ర ప్రభుత్వం సూచించడం అనేది జరిగింది, ఆదేశాలను ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఇక్కడ టీఎస్పిఎస్సి పరిధిలో ఏదైనా ఉద్యోగానికి దివ్యాంగులు దరఖాస్తు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా UDID కార్డునే వారు సమర్పించాలి అని చెప్పేసి పేర్కోవడం అనేది జరిగింది. అయితే ఈ విధానాన్ని ఎందుకు తీసుకువచ్చారు అంటే, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానివ్వండి, దివ్యాంగుల ధృవీకరణ పత్రంగా ఇక్కడ ఇతర డాక్టర్లు కూడా ఇచ్చినటువంటి ధృవీకరణ పత్రాన్ని వారు సబ్మిట్ చేసి ఇక్కడ వికలాంగుల కోటాల్లో ఉద్యోగాలను, ఇక్కడ విద్యా రిజర్వేషన్లను పొందుతున్నారు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం గ్రహించడం అనేది జరిగింది. దీనిని నివారించడానికి అంటే ఇక్కడ ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే దానికి వారికి సంబంధించినటువంటి మెడికల్ బోర్డు ద్వారా UDID జారీ చేసినటువంటి UDID కార్డుని, నేషనల్ డిజబిలిటీ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయాలి అని, ఇక మనకు ఈఎన్టీకి సంబంధించి, ఇక్కడ బ్లైండ్కు సంబంధించి, ఇతర కేటగిరీలకు సంబంధించి ఆయా కేటగిరీలకు సంబంధించినటువంటి మెడికల్ బోర్డు డాక్టర్లు ధృవీకరించినటువంటి UDID కార్డునే వారు సబ్మిట్ చేయాలని కేంద్ర ప్రభుత్వం పేర్కొనడం అనేది జరిగింది. ఇప్పటి వరకు ఇప్పుడు చెప్పినట్టుగా అక్కడక్కడ చాలామంది కూడా ఇక్కడ ప్రైవేట్ డాక్టర్లు ఇష్యూ చేసినటువంటి వికలాంగుల ధృవీకరణ పత్రాన్ని సబ్మిట్ చేసి ఇక్కడ వికలాంగుల కోటాలో ఉద్యోగాలను పొందడం అనేది జరుగుతుంది. దీనిని నివారించడానికే ఖచ్చితంగా ఆయా రిక్రూట్మెంట్ బోర్డులు వారు సబ్మిట్ చేసినటువంటి సర్టిఫికేట్ను ఖచ్చితంగా UDID పోర్టల్లో పరిశీలించి నిర్ణయం తీసుకొని UDID card అయితేనే వారికి విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు కల్పించాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం పేర్కొనడం అనేది జరిగింది. దీనికోసం ఆయా రిక్రూట్మెంట్ బోర్డులు unique disability identity card UDID కార్డుకు సంబంధించినటువంటి పోర్టల్ను అనుసంధానం చేసుకొని ఎవరైనా కానీ ఈ వికలాంగుల కోటాలో ఉద్యోగం కోసం కానివ్వండి లేదా విద్యకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల విషయంలో కానీ దరఖాస్తు చేసుకున్నట్టయితే UDID పోర్టల్లోకి వెళ్ళి వారు సబ్మిట్ చేసినటువంటి సర్టిఫికేట్ను పరిశీలించాలని, ఎంక్వైరీ చేయాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆయా రిక్రూట్మెంట్ బోర్డులకు, ఆయా ప్రభుత్వాలకు నిర్దేశించడం అనేది జరిగింది. దీని ద్వారా మనకు అర్థమవుతున్నది ఏంది అంటే నకిలీలను, బోగస్ వికలాంగులను నివారించడానికి ఇతర ప్రైవేట్ డాక్టర్లు ఇచ్చినటువంటి వైకల్య ధృవీకరణ పత్రము చెల్లదు. ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ మెడికల్ బోర్డు ద్వారా ఇష్యూ చేసినటువంటి UDID కార్డులనే మీరు సమర్పించినట్లయితే ఇక్కడ విద్యా విషయంలో కానివ్వండి, ఉద్యోగాల విషయంలో కానివ్వండి మనకు అర్హత అనేది ఉంటుంది. ఇతర ప్రైవేట్ డాక్టర్లు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ను సబ్మిట్ చేసినట్లయితే దానిని రిజెక్ట్ చేసి మనం సెలెక్ట్ అయినా కానీ ఆ ఉద్యోగాల నుంచి మనల్ని తొలగించడం అనేది జరుగుతుంది. ఆ ఉద్యోగాలకు మనల్ని సెలెక్ట్ చేయడం అనేది జరగదు. కాబట్టి ఇక్కడ ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో 2025 మార్చి 1 వరకు కూడా సదరం సర్టిఫికేట్లు కలిగినటువంటి వారందరికీ కూడా UDID కార్డులను కేంద్ర ప్రభుత్వం అందించడం అనేది జరిగింది. మార్చి 1, 2025 నుంచి డైరెక్ట్గా UDID కార్డులనే ఇవ్వడం అనేది జరుగుతుంది. సదరం సర్టిఫికెట్ల జారీ ప్రక్రియను నిలిపివేయడం అనేది జరిగింది. అయితే ఒక విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. చాలా వీడియోలలో కూడా నేను తెలియజేశాను. 2025 మార్చి 1 వరకు సదరం సర్టిఫికేట్ కలిగి ఉండి ఇక్కడ UDID card రానటువంటి వాళ్ళు వారు UDID పోర్టల్లోకి వెళ్ళి మీ స్టేటస్ను చూసుకోండి. అక్కడ మీకు UDID card తయారైందా, తయారు కాలేదా, ఒకవేళ తయారైతే డిస్పాచ్ చేయబడ్డదా, పంపిణీ చేయబడ్డదా అని అక్కడ తెలుపబడుతుంది. ఒకవేళ UDID card మీకు అందనట్లయితే ఆ పోర్టల్లో నుంచి UDID కార్డును మరియు దానికి సంబంధించినటువంటి డిజబిలిటీ సర్టిఫికేట్ను మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు UDID portal నుంచి UDID కార్డును డౌన్లోడ్ చేసుకునే అవకాశం అనేది ఉంది. కానీ మాకు UDID card రాలేదు అని చెప్పేసి తొందరపడి మీరు మళ్ళీ UDID కార్డుకు దరఖాస్తు చేసుకోకండి. ఆ విధంగా దరఖాస్తు చేసుకున్నట్టయితే మీకు ఇబ్బందులు అనేవి కలుగుతాయి. ఇప్పుడు UDID కార్డునే ప్రామాణికంగా తీసుకొని ఇక్కడ వికలాంగుల కోటాలో విద్యా అవకాశాల్లో కానివ్వండి, ఉద్యోగ అవకాశాల్లో కానివ్వండి, రిజర్వేషన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు భవిష్యత్తులో సంక్షేమ పథకాలకు కూడా దీనిని విస్తరించే అవకాశం అనేది ఉంది. పెన్షన్లు కానివ్వండి, ఇతర సంక్షేమ పథకాలు కానివ్వండి, UDID card ఉంటేనే వికలాంగులకు ఆ సంక్షేమ పథకాలు అందే అవకాశం అనేది ఉంది. కాబట్టి ఇక్కడ చదువుకున్నవారు, చదువుకోని వారు ఎవరైనా కానీ మీకు సదరం సర్టిఫికేట్ ఉన్నట్టయితే ఇప్పుడు నేను చెప్పిన విధంగా UDID పోర్టల్లోకి వెళ్ళి PWDలో లాగిన్ అయ్యి మీరు UDID కార్డును డౌన్లోడ్ చేసుకోండి. అది మీకు సంక్షేమ పథకాలకు కానివ్వండి, ఇక్కడ దివ్యాంగుల ఉద్యోగ విద్యా రిజర్వేషన్లలో కానివ్వండి, మీకు ఉపయోగపడడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. వన్స్ అగైన్ మరొకసారి మీకు రిపీట్ చేస్తున్నాను. దివ్యాంగులకు సంబంధించి ఇక్కడ ఉద్యోగ విద్యా విషయాలలో కానివ్వండి, ఇక్కడ మనకు సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి విషయంలో కానివ్వండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ను తీసుకువచ్చినా, కొత్త సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టినా కానీ ఆ విషయాలను వెంటనే ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు తప్పకుండా Antharnetra ఛానల్ను లైక్ చేయండి. ధన్యవాదాలు.